కుక్కతోక వంకర అన్నట్టుగా బీహార్ ముఖ్యమంత్రి, జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్ మరొకసారి బీజేపీతో కలవడానికి సిద్ధమవుతున్నట్టుగా అన్ని సూచనలు, సంకేతాలు చెప్తున్నాయి. ఆ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు కూడా మా నాయకుడికి గౌరవం లేని చోట మేము ఉండం, ఇటువంటివి మాట్లాడుతున్నారు. ఈరోజు సాయంత్రం అయినా అట్ హోమ్, రిపబ్లిక్ డే రోజు ఇచ్చే అట్ హోమ్లో గవర్నర్తో కూడా కలిశారు. అంతేకాకుండా ఆర్జేడీ నాయకుడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తేజస్వి యాదవ్ ఆ సందర్భానికి, ఆ వేడుకకు హాజరు కూడా కాలేదు. అసలు మీ వైఖరి ఏంటో స్పష్టంగా చెప్పండి అని నితీష్ కుమార్ను అడగటానికి ఆర్జేడీ వాళ్ళు ప్రయత్నిస్తే వాళ్ళు స్పందించలేదు. లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి నితీష్ కుమార్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఆయన ఫోన్ కూడా తీయలేదని చెప్తున్నారు. ఇంకోవైపున బీజేపీ నాయకులు మటుకు నితీష్ కుమార్ గౌరవం, దానికోసం నిలబడాలి, అది ఇది వాళ్ళు మాట్లాడుతున్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె ఆమె ఒక్క చోట ట్వీట్ పెట్టినప్పుడు అందులో ఏదో నితీష్ను అవమానించిందని తీసుకొచ్చారు. కానీ నిజానికి చాలా రోజుల నుంచి ఆయన సనుగుడులో ఉన్నాడు. ఇది మరొకసారి ఆయన యూటర్న్ తీసుకోవడానికి దారితీస్తుందని బలంగానే నమ్ముతున్నారు. ఆయన ఇదివరకు చాలాసార్లు యూటర్న్ తీశారు. నిజానికి సోషలిస్ట్గా ఉండి ఇటు లౌకిక శిబిరంలో ఉండాల్సిన నితీష్ కుమార్ ఎన్డీఏలో చేరి ముఖ్య పాత్ర వహించారు. 2015లో మాత్రమే ఆయన ఎన్నికలకు ముందు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం కోసం ఆర్జేడీతో కలిశారు. కలిసిన తర్వాత మళ్ళీ 17లో బీజేపీ దగ్గరికి తిరిగి వెళ్ళిపోయారు. అట్లాగే మళ్ళీ 2020లో తిరిగి మళ్ళీ ఆర్జేడీ దగ్గరికి వచ్చారు. 2022లో మళ్ళీ ఇట్లా అనమాట. ఇప్పటికి 3-4 సార్లు అటు ఇటు ఆయన మారుతున్నారు. ఈ తేదీలు కొంచెం అటు ఇటు కూడా ఉండొచ్చు, ఎందుకంటే అన్నిసార్లు ఆయన మారారు కాబట్టి. ఈ మధ్యలో ముఖ్యమంత్రిగా ఒకసారి రామ్జీ ఆయన మాంజీని పెట్టాడు. ఆయన ఇప్పుడు వేరే పార్టీ పెట్టుకొని ఉన్నాడు. ఆ పార్టీ అధ్యక్షుడిగా కూడా వేరే వాళ్ళని పెట్టాడు. మళ్ళీ తనే అయ్యాడు. ఇది చేస్తూనే ఉంటాడు ఏదో ఒక విధంగా. 2005 నుంచి ఇప్పటివరకు బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయనకు అదొకటే ఏకైక లక్ష్యం. మోదీని వ్యతిరేకించి లౌకిక శిబిరంలోకి నితీష్ కుమార్ రావడాన్ని అందరూ స్వాగతించారు. నిజానికి ఇండియా అనేది ఏర్పడడానికి కూడా ఆయన చాలా సహకరించారు, ముఖ్య పాత్ర వహించారు. తొలి సమావేశం పాట్నాలోనే జరిగింది. అయితే ఇండియా తరఫున ఎవరు నాయకుడిగా ఉండాలి, రేపు ప్రధాని అభ్యర్థి ఎవరు అనే విషయంలో మటుకు ఆయనకు తనే ఉండాలని బలంగా కోరిక ఉంది. ఆ విషయంలో వివాద పడడం వల్లనే ఆయన 1-2 సార్లు దూరం అయ్యారు. మొన్న జరిగినప్పుడు కూడా ఆయన్ను కన్వీనర్గా పెట్టాలి, అధ్యక్షుడిగానేమో చైర్మన్గా పెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను పెట్టినప్పటికీ అదే నితీష్ కుమార్కు మింగుడు పడలేదు. ఆయన ఏదో సర్దుకున్నాడు. కానీ కన్వీనర్గా ఆయన పెట్టాలని సిపిఎం నాయకుడు సీతారాం ఏచూరి ప్రతిపాదించినప్పుడు మల్లికార్జున్ ఖర్గే మరొకరు కాంగ్రెస్ నాయకులు బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి ఈ విషయంలో అభ్యంతరాలు ఉన్నాయని చెప్పారు. అది నితీష్ కుమార్కి బొత్తిగా నచ్చలేదు. ఆయన సమావేశం నుంచి వెళ్ళిపోయారు. లాలూ యాదవ్ కూడా ఆయన బలపరిచారు. ఆయన ప్రధానిగా వెళ్తే తన కొడుకు ముఖ్యమంత్రి కావచ్చు అని కూడా ఆయనకు ఆలోచన ఉండింది. ఏదైనా అప్పటి నుంచి నితీష్ కుమార్ దూరం పాటిస్తూ పాటిస్తూ 2 రోజుల నుంచి మళ్ళీ ఆయన బీజేపీకి వెళ్ళొచ్చు అనే కథనాలు ఊపందుకున్నాయి. ఇప్పుడు ఇంకా అది ఒక కొలిక్కి వచ్చినట్టే కనిపిస్తుంది. అమిత్ షా బీజేపీ నాయకులు సమావేశమవుతున్నారు. నితీష్ కుమార్ జేడీయూ సమావేశాన్ని కూడా రేపు ఏర్పాటు చేశారు. ఇదంతా అయిన తర్వాత ఎంఎల్ పార్టీ, సిపిఐఎంఎల్, అది పెద్ద ఎక్కువ స్థానాలే ఉన్నాయి వాళ్ళకు. వాళ్ళు కూడా అడిగారు, ఇది ఎందుకు ఇదంతా, దీన్ని భగ్నం చేయొద్దు అని చెప్పారు. అఖిలేష్ యాదవ్ ఎస్పీ నాయకుడు యూపీ, ఆయన కూడా చెప్పాడు, నితీష్ కుమార్ ఇండియాలోనే ఉంటే ఆయన ప్రధాని అభ్యర్థి అవుతారు, ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియదు అని. ఏమైనా కానీ ఆయన ఏమి ఇంకా అటే చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ పార్టీ నాయకుల ప్రకటనలు అవన్నీ గమనిస్తే కూడా రేపు సమావేశంలో నిర్ణయించి రాజీనామా చేయటం, ఎల్లుండి కొత్తగా బీజేపీతో కలిసి ప్రమాణ స్వీకారం చేయడం జరగవచ్చని భావిస్తున్నారు. ఇదే జరిగితే ఇప్పటికే 2-3 రాష్ట్రాల్లో కాంగ్రెస్తో చర్చలు, సీట్ల సర్దుబాటు కుదరని పరిస్థితుల్లో బీహార్ కూడా అటు వెళ్ళటం అనేది లౌకిక శిబిరానికి పెద్ద నష్టం అవుతుంది. కానీ నితీష్ కుమార్ కదా అలవాటు, నేను చెప్పినట్టు ఇప్పటికీ 3-4 సార్లు ఆయన అటు వెళ్ళటం మళ్ళీ ఇటు రావటం జరిగింది. ఈ విషయంలో ఆయనతో పోల్చదగితే పోలిస్తే ఏమన్నా చంద్రబాబు నాయుడుని కొంతవరకు మనం పోల్చొచ్చు. ఇకపోతే బీహార్ శాసనసభలో 245 సీట్స్లో ఇప్పుడు 159, 159 దాకా, 155 దాకా వీళ్ళకు ఉన్నాయి. ఇందులో 79 ఆర్జేడీకి, 78 బీజేపీకి, 45 జేడీయూకు, 19 కాంగ్రెస్కు, 3 వామపక్షాలకు 16. ఈ రామ్సీ మాంజీ ఆయన పార్టీ హెచ్ఎంకేపీ ఉంది, వాళ్ళకు 4, ఇంకా ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు కనుక నితీష్ కుమార్ బయటికి వెళ్తే బీజేపీ ఆయన పార్టీ జేడీయూ, బీజేపీ, హెచ్ఎంకేపీ కలిస్తే వాళ్ళకి కనీసమైన 123 స్థానాలు వస్తాయని చెప్పి భావిస్తున్నారు. ఆయన వ్యూహాల ప్రకారం అలా చేసినా కూడా ఏం ఆశ్చర్యం లేదు. కానీ ఇంకా అధికారిక ప్రకటన మటుకు రావాల్సి ఉంది. మీడియా మొత్తం జేడీయూ డిసైడ్ అయిపోయింది, నితీష్ కుమార్ మరొకసారి బీజేపీతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ అవకాశవాద రాజకీయాలు, పదవులు కుదరకపోతే మారడాలు మటుకు ప్రాంతీయ పార్టీల ప్రతిష్టను, లౌకిక శిబిరం యొక్క బలాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి.